అందరికీ నమస్కారం. నా పేరు పందిరి దివ్యవాణి. మాది అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం ముకుందపురం యూనిట్ వీరనారాయణ గ్రామం. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేయడం ప్రారంభించాను. కానీ పదిహేను సంవత్సరాల కిందట మేము కషాయాలు వాడలేదు, రసాయనాలు, పిండ్లు ఇలాంటి కెమికల్స్ వాడడం మొదలుపెట్టాము. కానీ దానివల్ల మాకు పంట నష్టం తప్ప ఏమీ లేదు. తర్వాత మేడం వెంకటలక్ష్మి మేడం గారు వచ్చి మాకు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మాకు నేర్పించారు. దీనివల్ల ప్రయోజనాలు కూడా మాకు వివరించడం చేశారు. దానికోసం తెలుసుకుని మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం ప్రారంభించాను. నేను ప్రకృతి వ్యవసాయం చేయడం ప్రారంభించిన మొదట్లో నవధాన్యాలు వేయడం వేసాను. తర్వాత దానివల్ల ప్రయోజనాలు తెలుసుకొని పద్దెనిమిది రకాలు వేసాను. దానివల్ల ఇంకా ప్రయోజనాలు వస్తున్నాయి కదని గత సంవత్సరం ముప్పై రకాలు వేసాను. దీనివల్ల ప్రయోజనాల వల్ల వచ్చే సంవత్సరం కూడా నలభై రకాలు వేయడానికి చూస్తున్నాను. ఈ PMDS వేయకముందు గతంలోని భూమి గట్టిగా ఉండేది. ఈ PMDS వేసాక భూమి గుల్లబారడం, భూమి తేమ పెరగడం, వానపాములు అభివృద్ధి చెందడం అన్నీ జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ PMDS వల్ల భూమి వర్షాలప్పుడే కూడా గట్టిగా నిలబడుతుంది, పడిపోవడం ఏంటి లేదు. దీనివల్ల మేము PMDS పంట వేయడం ద్వారా దీంట్లోని దిగుబడి పెరుగుతూ వచ్చింది. మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరం, రెండో సంవత్సరం కంటే మూడో సంవత్సరం, మూడో సంవత్సరం కంటే నాలుగో సంవత్సరం, ఈ సంవత్సరానికి వచ్చి దిగుబడి ఎక్కువ వచ్చింది. అంతేకాకుండా దీనివల్ల పంట కూడా ప్రకృతి వైపరీత్యాల్లోని బాగా తట్టుకుంటుంది. అంటే తుఫాన్లో కూడా పడిపోకుండా, కెమికల్స్ పొలంతో పోల్చుకుంటే మా పొలంలో పంట మాత్రం బాగా ఉంటుంది. ఇది పడిపోవడం కూడా ఏది లేదు, అన్నిటిని తట్టుకుంటుంది. PMDSలో వేయడం వల్ల మాకు చాలా లాభాలు వచ్చాయి. వీటిలో వేసిన ఆకుకూరలు, కాయగూరల వల్ల మాకు ఇంట్లో అవసరాల నిమిత్తం సరిపడగా ఇంకా బయటికి మేము అమ్ముకోవడం వల్ల మాకు ఇంట్లో ఆదాయం వస్తుంది. మిగిలింది నేను మా పశువుల కోసం పశుగ్రాసం కింద వాడడం జరిగింది. ఇంకా ఉన్నదాన్ని మాత్రం ఉంచి పొలంలోనే కలదున్ని దాంట్లో ఎరువు కింద వాడుతున్నాం. అది వాడడం వల్ల నేను పేడ గెత్తం కూడా వాడడం వాడకం చాలా తగ్గింది. ఈ PMDS ఆవులకు వేయడం వల్ల పశుగ్రాసం వల్ల అధిక పోషకాలు లభిస్తున్నాయి. ఆ అధిక పోషకాల వల్ల పాలు దిగుబడి పెరుగుతుంది, ఇంట్లో ఆదాయం వస్తుంది, ఆవులు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయి. నేను PMDS వేయడం వల్ల నేను చాలా ప్రయోజనాలు కలిగాయి నాకు. ఈ PMDS వేయడం వల్ల నా భూమి ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా అంటే భూమి తేమ పెరగడం వల్ల నాకు ఆరోగ్యం కని భూమిలో తేడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇందులో పండిన ఆకుకూరలు, కాయగూరలు మేము తినడం వల్ల మా కుటుంబము ఆరోగ్యంగా ఉంది, మేము ఆరోగ్యంగా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఆకుకూరలు, కాయగూరలు నేను చాలా మందికి అమ్మడం అంటూ జరుగుతుంది. దీనివల్ల నాకు ఆదాయం కూడా పెరుగుతుంది. ఆదాయం పెరగడమే కాకుండా ఇంతకు ముందు గత పదిహేను సంవత్సరాల కిందట నేను వ్యవసాయం చేయడం వల్ల ఎక్కువ మంది కూలీలు పెట్టి వ్యవసాయం చేసేదాన్ని. దానివల్ల నాకు ఎక్కువ ఖర్చు పెరిగేది, కానీ దిగుబడి మాత్రం ఉండేది కాదు. దీనివల్ల ఇప్పుడు నాకు దిగుబడి పెరిగింది, ఖర్చు ఖర్చు తగ్గింది, ఆదాయం ఎక్కువ వస్తుంది.